February 2025 మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే విద్య, వృత్తి, వ్యాపారం, ప్రేమ, కుటుంబ జీవితం, ధన సంబంధమైన విషయాలు, ఆరోగ్యం, రెమెడీస్ ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. విద్యలో ఎలా ఉంటుంది అంటే 5వ స్థానాధిపతి రవి 10 మరియు 11వ స్థానాల్లో ఉన్నారండి. ఈ మాసంలో గురుదృష్టి కూడా ఉంది కాబట్టి 12వ తారీఖు వరకు, తదనంతరం బుధుడితో కలిసి ఆయన కుంభంలోకి వెళ్తారు. ఈ గ్రహాల యొక్క పరిస్థితి రీత్యా చూస్తే విద్యార్థులకు ఈ మాసంలో బాగుంటుంది. డెఫినెట్గా it is going to be good. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. అదే రకంగా మీరు ప్లాన్ చేసుకొని చక్కగా ముందుకు వెళ్ళండి. విద్యలో బాగా రాణించగలుగుతారు, నో డౌట్ అట్ ఆల్. ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయండి. కొంతమంది పీజీ చేస్తూ చివరిలో ఉంటారు, ఉద్యోగాలకు అప్లై చేస్తూ ఉంటారు. Definitely will get the job also. ప్రేమలో ఎలా ఉండయ్యారంటే కొంతమంది లవ్లో ఉండి ఉండొచ్చు. ప్రేమికులకు మాత్రం సెకండ్ హాఫ్ బాగుంటుందండి ఈ మాసంలో. ఫస్ట్ హాఫ్లో కొంచెం కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయని చెప్పవచ్చు. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందయ్యారంటే దశమాధిపతి ఎవరు? శనైశ్వరుడు లాభంలో ఉన్నారు. రవి కూడా ఏంటంటే 10, 11వ స్థానాల్లో స్థితి పొందుతూ ఉంటారు. మార్పులు చేర్పులు కొంతమందికి కలుగుతాయి. ఉద్యోగంలో మీరు కష్టపడతారు, కష్టించిన దానికి తగినంతగా ప్రతిఫలం ఉంటుంది. కొంతమందికి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమందికి ఇంక్రిమెంట్ రూపేణా ధనం కూడా కాస్త పెరుగుతుంది ఉద్యోగస్తులకి అని చెప్పవచ్చండి. సో మీ కష్టానికి తగినంతగా ఫలితం ఉంటుంది. కానీ మేనేజ్మెంట్ ప్రెజర్ కాస్త ఉంటుంది. ఎందుకంటే రవి శని కలిసి 11వ స్థానంలో ఉంటారు కాబట్టి కాస్త ప్రెజర్ తర్వాతనే ఫలితం ఇస్తాడండి. ఎక్కడ కూడాను డబ్బులు ఎవరికి ఉచితంగా రావు. Where there is a pain there is a gain. వ్యాపారంలో ఎలా ఉంటుంది అన్నప్పుడు వ్యాపారం 7వ స్థానాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు ఈ మాసమంతా కూడా 12వ స్థానంలో రాహుతో కలిసి ఉన్నారండి. 12 మరియు రాహు ఏంటయ్యారంటే విదేశీ బహుదూరం.